Welcome to mana news. Telangana రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వైరస్ వచ్చిన కోళ్లను వారికి ఇష్టం వచ్చినట్లు రోడ్లపై పడేస్తున్న బోరోల డ్రైవర్లు, అటువైపు పోతున్న రిపోర్టర్లను చూసి మళ్లీ వాహనంలోకి ఎక్కిస్తున్న దృశ్యం. తెలంగాణ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వైరస్ వచ్చిన కోళ్లను వారికి ఇష్టం వచ్చినట్లు రోడ్లపై పడేస్తున్న బోరోలా డ్రైవర్లు, అటువైపు పోతున్న రిపోర్టర్లను చూసి మళ్లీ వాహనంలోకి ఎక్కిస్తున్న దృశ్యం. జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం వేముల స్టేజీ సమీపంలో కర్నూలు జిల్లా వైపు నుంచి హైదరాబాద్ వైపు పోతున్న T S thirty two T five nine two nine number గల బోరోలా వాహనంలోని బర్డ్ ఫ్లూ వచ్చి చనిపోయిన కోళ్లను వేముల స్టేజీ సమీపంలో రోడ్లపై పడేస్తుండగా అటుగా గద్వాలకు వెళ్తున్న రిపోర్టర్ చూసి బోరోల వాహనం డ్రైవర్ని బర్డ్ ఫ్లూ వచ్చి చనిపోయిన కోళ్లను ఎందుకు రోడ్డుపై పడేస్తున్నావు అని అడిగితే వాహనం డ్రైవర్ నీకెందుకు, నీకేం సంబంధం అని అర్థం పర్థం లేకుండా సమాధానం ఇవ్వడం జరిగింది. నీవు రిపోర్టర్ అయితే నా వాహనాన్ని ఫోటోలు తీస్తావా, నీపై కేసులు పెడతానంటూ నీ అంతు చూస్తానంటూ బెదిరిస్తున్నాడు. నువ్వు రిపోర్టర్ అయితే నాకేంటి అని కొట్టడానికి ప్రయత్నించాడు, దుర్భాషలాడాడు. అంతేకాకుండా తలా తోక లేని సమాధానం చెప్తూ నేను చనిపోయిన కోళ్లను లెక్క చేస్తున్నా అని చెప్పడం జరిగింది. చనిపోయిన కోళ్లను కోళ్ల ఫారం దగ్గర నుండి లెక్క వేసుకోలేదు, అవి లెక్క వేసుకోండి అని మా ఓనర్ చెప్పాడు. అందుకే చనిపోయినవి ఎన్ని ఉన్నాయో లెక్క వేస్తున్నా అని డ్రైవర్ కొండ సమాధానం చెప్తున్నాడు. ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
చేరుకుంటావా వీడియో తీసుకుంటావు?
నేను అరే నేను బెదరతానంటే మీరు తీసుకున్నప్పుడు నేను బెదిరించుకోమా?
వీడియో తీసుకో.
మళ్ళీ తీసుకుంటున్నా కదా బాయ్, నన్ను ఫోటో వేసుకుంటా అన్నారు కదా, నేను ఏం తప్పు చేసినా? షెడ్ కాడికి కౌంటింగ్ చేయరు, ఈయన కౌంటింగ్ చేసుకొని అరుస్తున్నా.
నువ్వు వీడియో తీస్తున్నా చెప్పు ఫస్ట్.
విలేకరులం బాయ్, మాకు మస్తు ఉంటుంది.
వీడియో కాల్ రోడ్డు మీద వచ్చి వీడియో తీయమని చెప్పినారు విలేకరికి.
చనిపోయిన కోళ్ళని ఎస్కే ఎక్కేమని రూల్స్ చెప్తున్నారా?
ఎవరి
చనిపోయిన కోళ్ళని ఇవి ఎక్కేమని చెప్తున్నారా?
ఏడా ఏడేమన్నా ఏడేసినావు ఏడేసినావు?
ఏడా నీ పేరు ఏం పేరు?
నా పేరు సింగమోహన్ నరసింహ సన్నప్ నాగన్న, ఆ వెంకటాపురం, పెబ్బేరు వెంకటాపురం.
నీ పేరు ఏం పేరు? సరే, యా వెంకటాపురం. ఓకే.
కాదు ఫోటో తీసుకో, బండి తీస్తున్నావు ఫోటోను? అవునా, బండి ఎందుకు ఫోటో తీస్తున్నావు?
ఓ బండి ఏం తీసలేనులే బాయ్, చనిపోయిన కోళ్ళు వేస్తున్నారు కదా
కాదు, నువ్వు చచ్చిపోయిన కూడా అంటే ఇలా చచ్చిపోయినావు, కోళ్ళు ఫోటో దింపుకో ఏమని చేస్తున్నావు? బండి ఎందుకు ఫోటో?
విలేకరులం.
దీన్ని తీసుకో, ఏం చేస్తావు?
వాడు కీర అంటే వాడు నిలవ.